సో ఈ పార్ట్ 2లో మనం అమెరికాలో జరుగుతున్న పరిస్థితి, మన భారతీయుల పరిస్థితి ఎలా ఉంటుంది, దాని గురించి మనం విశ్లేషిద్దాం. ఇల్లీగల్గా అక్కడ ఉన్నమాట నిజమే. చాలామంది మెయిన్గా గుజరాతీసు, పంజాబీసు వీళ్ళు అక్కడ బిజినెస్లు ఉంటాయి. వాళ్ళ మనుషులు వాళ్ళ ఫ్యామిలీస్ని ఏదో ఒక రకంగా కెనడా నుంచో మెక్సికో నుంచో పోయిన వాళ్ళు ఉంటారు. తర్వాత బిజినెస్ వీసాల మీద ఉండి వెనక్కి రాకుండా అక్కడే ఉన్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో నేను కూడా చూశాను, కొంతమంది ఉన్నారని చెప్పి నేను కూడా విన్నాను. కాబట్టి అదేమీ తప్పేం కాదు, నిజంగానే అక్కడ జనాలు తప్పుడు సమాచారం కాదు, నిజంగానే ఉన్నారు. సో వాళ్ళు దొరికిన కొద్దీ రిటర్న్ పంపిస్తానంటున్నాడు, పంపించేస్తాడు అనుకుందాం. దానివల్ల మన దేశానికి అయితే ఏ నష్టము లేదు. అసలు అమెరికాకి పోవటమే వేస్ట్ ఈ రోజుల్లో. అక్కడ అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగి ఇప్పుడు మళ్ళీ అక్కడ శాలరీస్ అంతే ఉంటూ అన్ని రేట్లు పెరిగిపోతూ, నేను రీసెంట్గా 3-4 మంత్స్ బ్యాక్ వెళ్ళొచ్చాను. అక్కడ జనాలందరూ ర్యాట్ రేస్ లాగా పరిగెడతా ఉన్నారు. ఏమి మిగలట్లేదు మాకు, ఉన్న డబ్బులు అన్నీ ఖర్చు అయిపోతున్నాయి, అసలు మాకు మిగలనే మిగలట్లేదు, ఇండియాకి రావాలంటే కూడా డబ్బులు ఉండట్లేదు మాకు అనే స్టేజ్లో కనపడుతుంది. అంటే ఇద్దరు వర్క్ చేయకపోతే మాత్రం అక్కడ అమెరికాలో లివింగ్ అనేది వేస్ట్. అక్కడికి వెళ్ళి ఏం మిగిల్చుకోరు, ఉత్త చేతులతో వస్తారు. బ్యాచిలర్స్గా ఉంటే కొంత మిగులుతుంది, ఫ్యామిలీస్కి మాత్రం ఏం మిగిల్చవదు అక్కడ. అయితే ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ఓకే, బర్త్ రైట్ సిటిజన్షిప్ తీసేస్తానన్నాడు, ఓకే కోర్టు ఆపింది, అది వేరే విషయం, అది ఎన్ఫోర్స్ అయిందనే అనుకుందాం. మన భారతదేశానికి మాత్రం మంచిగా జరుగుతుంది as a nation. As an individual కొంత ఇబ్బందులు జరగచ్చు జనాలకి, బట్ రేపు పిల్లలందరినీ అమెరికాకి వెళ్ళినా కూడా పిల్లలందరినీ మన భారతదేశంతో కనెక్టెడ్గా పెంచుతారు. తర్వాత వాళ్ళ చదువుల కోసం మళ్ళీ మన భారతదేశానికి పంపిస్తారు పేరెంట్స్ అక్కడ, ఎందుకంటే అక్కడ హైయర్ స్టడీస్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో మన పిల్లలు మన దేశానికి వర్క్ చేసే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మన దేశం యాజ్ ఏ కంట్రీ బాగా డెవలప్ అవుతుంది, డెవలప్ అవడానికి బాగుపడుతుంది. అంటే ఇక్కడ డెవలప్ చేయడానికి ఇక్కడ జనాలు లేరని కావట్లేదు, మంచి తెలివిగల అయిన వాళ్ళందరూ అమెరికా పోతున్నారు. దానివల్ల ఏమవుతుంది, మనకి బ్రెయిన్ డ్రైన్ జరుగుతుంది. ఇప్పుడు ఇట్లాంటి బర్త్ రైట్ సిటిజన్షిప్ తీయటం వల్ల పిల్లలు కనుక మళ్ళీ మన దేశానికి రావాల్సి వస్తే పేరెంట్స్ కూడా వచ్చేస్తారు. అప్పుడు ఈ వాళ్ళకున్న ట్రైన్ అయిన టెక్నాలజీస్, వాళ్ళకు అడ్వాన్స్డ్ మెథడ్స్లో ట్రైన్ అయిన వాళ్ళందరూ మళ్ళీ మన దేశానికి వచ్చి మన దేశాని కోసం వచ్చి పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మన భారతదేశానికి ట్రంప్ ఏది చేసినా కూడా మనకి కౌంటర్గా మనకి యాక్చువల్గా హాని కాకుండా చాలా చాలా మేలు చేస్తున్నట్టుగా నేను భావిస్తున్నాను as far as the nation is concern.
కాబట్టి ఇంకోటి, ఇండివిజువల్గా కూడా లాంగ్ రన్లో, షార్ట్ టర్మ్లో వాళ్ళకి ఇబ్బంది అనిపించినా కూడా లాంగ్ రన్లో వాళ్ళకి రిటైర్ అయిపోయి అక్కడే ఉండిపోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుంది, అదే మాతృదేశానికి వస్తే ఎంత బాగుంటుంది జనాలకి. కాబట్టి లాంగ్ రన్లో ఇండివిజువల్స్ కూడా లాంగ్ రన్లో అది బెనిఫిషియలే. మన మాతృదేశంలో వాళ్ళు హ్యాపీగా రిటైర్ అయ్యి వాళ్ళ వృద్ధాప్యాన్ని అన్ని రకాల మన సంస్కృతి సంప్రదాయాల్ని అన్నీ నేర్చుకొని, మన భారతీయ విజ్ఞాన పరంపరని నేర్చుకొని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళటానికి అవకాశాలు ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయి. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ మీద భారతదేశంలో విపరీతమైన పరిశోధన అవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వెస్ట్ మొత్తం మన సైన్స్, టెక్నాలజీ కాదు, సైన్స్, మ్యాథ్స్, మెడిసిన్ మొత్తం వాళ్ళు కాపీ కొట్టేసుకున్నారు. వాళ్ళకి అర్థమైన రీతిలో కాపీ కొట్టేసుకున్నారు. కాపీ కొట్టేసుకుని వాళ్ళ రాసుకున్నారు. వాళ్ళు ఏ ఏ గ్రంథాల్లో నుంచి రాసుకున్నారో అవన్నీ ఇప్పుడు పరిశోధనలు ఇప్పుడు ఇండియాలో జరుగుతున్నాయి. ఇప్పుడు స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ ఒక సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ అవుతుంది. ఇప్పుడు స్కూల్స్లో కూడా అవి మొదలవుతూ ఉన్నాయి. కాబట్టి మీకు గనక ఇటువంటి భారతీయ విజ్ఞాన పరంపర మీద ఫ్యూచర్ అంతా భారతదేశం ఉంటుంది కాబట్టి భారతీయ విజ్ఞాన పరంపర మీద మన పిల్లల్ని, మీ పిల్లల్ని కనుక నేర్పించుకోవాలి. మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ గురుకులంలో వ్యవస్థలో పెట్టాలనుకునే వ్యవస్థ మేము క్రియేట్ చేస్తున్నాము. దానికి కనుక మీకు కావాలని అనుకుంటే మీ పిల్లలకి నేను ఒక నెంబర్ ఇస్తాను, 9611522541. ఈ నెంబర్కి కాల్ చేయండి. గురుకుల వ్యవస్థలో ఇది హోమ్ స్కూల్ ట్యూషన్స్ లాగా ఉంటుంది, హోమ్ స్కూలింగ్ లాగా. కానీ ఓపెన్ స్కూలింగ్లో రికగ్నిషన్ బోర్డ్స్ కింద పిల్లలు రాస్తారు. కానీ పిల్లలు లేటెస్ట్ టెక్నాలజీస్, మన ఏన్షియంట్ విజ్డమ్, మన కథలు, పురాణాలు, దాంట్లో శాస్త్రాలు, దాంట్లో ఉన్న విజ్ఞానము అవన్నీ నేర్చుకుంటూ ఒరిజినల్గా ఈ సైన్స్ సూత్రాలన్నింటినీ ఎవరు ప్రబోధించారు, ఏ మహర్షి ప్రబోధించారు, ఇవన్నీ చెప్తూ లేటెస్ట్ టెక్నాలజీస్ అంటే టెక్నాలజీ అంటే పరికరాలు, ఆ లేటెస్ట్ పరికరాలు వాడకం ఎలా, వాటిని ఎలా డిజైన్ చేశారు, వాటిని ఎట్లా ఇంజనీరింగ్ చేశారు, వాటిని ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు, ఒక ఫ్యూచర్ సైంటిస్టులని తయారు చేసే విధంగా తయారు చేయాలని ఒక సంకల్పం తీసుకున్నాము. దానికి మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము షామీర్పేట, మన హైదరాబాదు శివార్లలో షామీర్పేట దగ్గర బిట్స్ పిలానీ దగ్గర మనం ఒక రెసిడెన్షియల్ ఫ్యామిలీ గురుకులం అనేది పెడుతున్నాం. అంటే చిన్న పిల్లల నుంచి 3 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల దాకా పిల్లలకి అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మీరు ఈ నెంబరు ఫోన్ చేసి మీరు కనుక కాల్ చేస్తే మిగతా వివరాలు మీకు పంపిస్తాం. జై హింద్.